గుంటూరులోని వికాస్ స్కూల్ ప్రాంగణంలో నైట్ కాసిల్ చెస్ అకాడమీ ఆధ్వర్యంలో చెస్ పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ పోటీల్లో వివిధ పాఠశాలల విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. పిల్లల్లో ఆలోచన శక్తి, నిర్ణయ సామర్థ్యాన్ని పెంపొందించడమే ఈ పోటీ ప్రధాన లక్ష్యమని నిర్వాహకులు తెలిపారు. విజేతలకు ట్రోఫీలు, సర్టిఫికెట్లు అందజేశారు. ఈ కార్యక్రమానికి తల్లిదండ్రులు, టీచర్లు, విద్యార్థులు విశేషంగా హాజరయ్యారు.
అక్కడ ఆ గోలలో మీకు అసలు ఏమి వినిపించదు.
మీరు మిగతా అరేంజ్మెంట్ చూసుకుంటారు. అయిపోయింది. ఇంకా పిల్లలు గేమ్ స్టార్ట్ చేస్తారు 10:30 కల్లా. కొంచెం పేరెంట్స్ దగ్గర రండి ప్లీజ్. ప్లేయర్స్ పేరెంట్స్ మీరందరూ పేరెంట్స్ అందరూ ఇక్కడ వచ్చేసి కొంచెం ప్లీజ్ కైండ్లీ. మీకు ప్లేస్ చేస్తాం, మీరు చెక్ చేసుకో.
6 రౌండ్స్ కండక్ట్ చేస్తున్నాం. 6 రౌండ్స్ ఉంటాయి. గర్ల్స్కి 5 రౌండ్లు ఉంటాయి, బాయ్స్ 6 రౌండ్లు.
నా పేరు పవన్, కరస్పాండెంట్, వికాస్ స్కూల్స్, గుంటూరు, చిలకలూరిపేట. మన Guntur chess United Guntur district chess association ఆధ్వర్యంలో ఇవాళ మన వికాస్ స్కూల్ ప్రాంగణంలో చెస్ కాంపిటీషన్స్ నిర్వహించడం జరుగుతుంది. ఈ చెస్ కాంపిటీషన్కి 220 మంది పైగా విద్యార్థులు వివిధ స్కూల్స్ నుంచి వచ్చి ఇవాళ ఈ కాంపిటీషన్లో పాల్గొనడం జరుగుతుంది. ఈ కాంపిటీషన్ గుంటూరు చెస్ అసోసియేషన్తో పాటు నైట్ క్యాజెస్ చెస్ అకాడమీ వారి సహకారంతో ఈ కార్యక్రమం ఇక్కడ మన వికాస్ స్కూల్ శ్యామనగర్ క్యాంపస్లో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా చాలామంది విద్యార్థులు ఒక గుంటూరు నుంచే కాకుండా వేరే వేరే చాలా దూరం నుంచి కూడా వచ్చి ఈ చెస్ కాంపిటీషన్లో పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ కూడా మా వికాస్ స్కూల్ తరఫున బెస్ట్ విషెస్. ఈ కాంపిటీషన్కి బాయ్స్ విభాగం నుంచి 10 ప్రైజులు, అలానే గర్ల్స్ విభాగం నుంచి 10 ప్రైజులు, 11,000 రూపీస్ క్యాష్ ప్రైజ్ కూడా ఈ గుంటూరు చెస్ అసోసియేషన్ వారు ప్రైజ్ మనీగా ఇవ్వడం జరుగుతుంది. అలానే పార్టిసిపేట్ చేసిన ప్రతి స్టూడెంట్కి కూడా పార్టిసిపేషన్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది రెండవది. మూడవది, వాళ్ళ ఏజ్ గ్రూప్ను బట్టి కూడా మొమెంటోస్ ఇవ్వడం జరుగుతుంది. అలాంటి ఈ కార్యక్రమాన్ని మన వికాస్ స్కూల్ శ్యామనగర్లో ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం మాకెంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని మేము ఆతిథ్యం వహించినందుకు మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాము. So Guntur chess association management వారికి, అలాగే నైట్ క్యాసెస్ అకాడమీ చక్రవర్తి గారికి వికాస్ స్కూల్ తరఫున మరి ఒక్కసారి హృదయ
రోజు మన గుంటూరు శ్యామలానగర్లోని వికాస్ స్కూల్లో మనం గుంటూరు డిస్టిక్ యొక్క స్కూల్స్ టోర్నమెంట్ మనం అసోసియేషన్ తరపు చెస్ అసోసియేషన్ తరపున ఇక్కడ ఈరోజు ఆర్గనైజ్ చేసుకుంటున్నాం. దీనికి సుమారు ఒక 230 మంది పిల్లలు రకరకాల స్కూల్స్ నుంచి ఈరోజు పార్టిసిపేట్ చేయడానికి వచ్చారు. అండ్ ఈరోజు ఈ ఈవెంట్ ఏంటంటే ఒక పిల్లలకి క్యాష్ ప్రైజ్తో పాటు ఒక 11,000 rupees cash prize and at the same time trophies and వాళ్ళకి పార్టిసిపెంట్స్ అందరికీ సర్టిఫికేట్స్ ఇష్యూ చేస్తున్నాము. And at the same time ఈ వెన్యూ మనకి ఇక్కడ వికాస్ స్కూల్లో మనకి ఇంత మంచి వెన్యూ ఇచ్చిన పవన్ గారికి, అలాగే వైస్ ప్రిన్సిపల్ గారికి, అలాగే మన మేడంకి అందరికీ thank you so much.